సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ six JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా six JVR Bhakthi ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షకులమాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం దేవుని వద్ద కొబ్బరికాయ కొట్టేది ఎందుకు అన్న విషయాన్ని తెలుసుకుందాం. సర్వదేవతలను పూజించే సమయంలో యజ్ఞ హోమాదుల్లోనూ కొన్ని శుభకార్యాల్లోనూ కొబ్బరికాయ కొట్టడం తప్పనిసరిగా ఆచారం. కొబ్బరికాయపై ఉన్న పెంకుని మన అహంకారాన్ని ప్రతీకగా ఎప్పుడైతే కాయను స్వామి ముందు కొడతామో మన అహంకారాన్ని విడనాడుతున్నామని, లోపల ఉన్న తెల్లని కొబ్బరిలాగా మన మనసు సంపూర్ణంగా స్వామి ముందు పరిచామని, తద్వారా నిర్మలమైన కొబ్బరికాయ నీరులా తమ జీవితాన్ని ఉంచమని అర్థం. సృష్టి మొత్తం నీరున్న కాయ కొబ్బరికాయ. కొబ్బరికాయ అంటే మానవ శరీరం. బోండా పైనున్న చర్మం మన చర్మం, పీచు మనలోని మాంసం, పెంకు ఎముక, కొబ్బరి ధాతువు, అందులోని కొబ్బరి నీరు మానవ ప్రాణాధారం. కాయ పైనున్న మూడు కళ్ళు పింగళ సుషుమ్న అనే నాడులని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.